nirgamakandam మొదటి అధ్యాయములో దేవుడు ఎవరికి మేలు చేసెను? ఆప్షన్ ఏ యాకోబుకు, ఆప్షన్ బి ఫరోకు, ఆప్షన్ సి యోసేపుకు, ఆప్షన్ డి మంత్రసానులకు. Right answer is option D మంత్రసానులకు. మోషే ఏ వంశములో జన్మించెను? Option A Levi, option B యూదా, ఆప్షన్ సి రూబేను, ఆప్షన్ డి షిమ్యోను. Right answer is option A Levi. మోషే పుట్టిన తర్వాత తన తల్లి తనను ఎన్ని నెలలు దాచెను? ఆప్షన్ ఏ రెండు నెలలు, ఆప్షన్ బి మూడు నెలలు, ఆప్షన్ సి నాలుగు నెలలు, ఆప్షన్ డి ఐదు నెలలు. Right answer is option B మూడు నెలలు దాచెను. మోషేను తన తల్లి ఏ పెట్టెలో పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో ఉంచెను? ఆప్షన్ ఏ రాగి పెట్టె, ఆప్షన్ బి ఇనుప పెట్టె, ఆప్షన్ సి జమ్ము పెట్టె, ఆప్షన్ డి బంగారు పెట్టె. Right answer is option C జమ్ము పెట్టె. ఏటి దగ్గరకు స్నానము చేయుటకు వచ్చినది ఎవరు? ఆప్షన్ ఏ ఫరో భార్య, ఆప్షన్ బి హెబ్రీ స్త్రీలు, ఆప్షన్ సి పనికత్తెలు, ఆప్షన్ డి ఫరో కుమార్తె. Right answer is option D ఫరో కుమార్తె. మోషేకు పేరు పెట్టినది ఎవరు? ఆప్షన్ ఏ తన తల్లి, ఆప్షన్ బి తన తండ్రి, ఆప్షన్ సి ఫరో కుమార్తె, ఆప్షన్ డి మంత్రసాని.
Right answer is option C ఫరో కుమార్తె. మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి ఏ దేశమునకు వెళ్ళెను? ఆప్షన్ ఏ కనాను, ఆప్షన్ బి మిద్యాను, ఆప్షన్ సి ఎదోము, ఆప్షన్ డి షీనారు. Right answer is option B మిద్యాను. మిద్యాను దేశములో మోషే దేని వద్ద కూర్చుండెను? ఆప్షన్ ఏ బావి, ఆప్షన్ బి చెట్టు, ఆప్షన్ సి పొలము, ఆప్షన్ డి నది. Right answer is option A బావి. మిద్యాను యాజకునికి ఎంతమంది కుమార్తెలు ఉండెను? ఆప్షన్ ఏ ఒక్కరు, ఆప్షన్ బి ముగ్గురు, ఆప్షన్ సి ఐదుగురు, ఆప్షన్ డి ఏడుగురు. Right answer is option D ఏడుగురు కుమార్తెలు ఉండెను. మిద్యాను దేశము యొక్క యాజకుడి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ బెతూయేలు, ఆప్షన్ బి యెమూయేలు, ఆప్షన్ సి రగూయేలు, ఆప్షన్ డి షెలూమియేలు. Right answer is option C రగూయేలు. మోషే సిప్పోరాలకు జన్మించిన మొదటి కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ గెర్షోము, ఆప్షన్ బి ఎలీఫజు, ఆప్షన్ సి గెర్షోను, option D Merari. Right answer is option A Gershom. nirgamakandam మూడవ అధ్యాయములో ఉన్న దేవుని పర్వతము ఏది? ఆప్షన్ ఏ సీయోను, ఆప్షన్ బి కర్మేలు, ఆప్షన్ సి హోరేబు, option D Gilboa. Right answer is option C Horeb.
అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. ఈ వాక్యము ఎక్కడ ఉంది? ఆప్షన్ ఏ ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనము, ఆప్షన్ బి nirgamakandam మూడవ అధ్యాయము మూడవ వచనము, ఆప్షన్ సి లూకా ఇరవయో అధ్యాయము ముప్పై ఏడవ వచనము, ఆప్షన్ డి అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. Right answer is option B nirgamakandam మూడవ అధ్యాయము మూడవ వచనము. పాలు తేనెలు ప్రవహించు దేశము ఏది? ఆప్షన్ ఏ బబులోను, ఆప్షన్ బి ఐగుప్తు, ఆప్షన్ సి కనాను, ఆప్షన్ డి హవీలా. Right answer is option C కనాను. నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అని దేవుడు ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ అబ్రాహాము, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యోసేపు. Right answer is option B మోషే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.